నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లాలో మూఢ నమ్మకాలపై సమీక్షా సమావేశం నిర్వహించి ప్రజలను చైతన్యవంతుల్ని చేయాలని జిల్లా S P D Uday Kumar Reddy I P S ఈ రోజు మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా S P D Uday Kumar Reddy I P S ఇటీవల మెదక్ జిల్లాలో జరిగిన కొన్ని మూఢ నమ్మకాల సంఘటనలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర జన విజ్ఞాన వేదిక అధ్యక్షులైన చలమల రాజేశ్వర్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో మెదక్ జిల్లాలో మూఢ నమ్మకాలపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా S P D Uday Kumar Reddy I P S మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక ద్వారా సమాజంలో శాస్త్ర దృక్పథంతో సంబంధం లేకుండా జరుగుతున్న మూఢ నమ్మకాలను ఎదిరించి సామాన్య ప్రజలను చైతన్యవంతుల్ని చేయాలని, సామాన్య ప్రజానీకంలో శాస్త్ర విజ్ఞాన ప్రచారం, శాస్త్రీయ ఆలోచన దృక్పథం పెంపొందించడానికి కృషి చేయాలని, మూఢ నమ్మకాలు, ఛాందస భావాలను అరికట్టేందుకు విస్తృత ప్రచారం చేసి అవగాహన సదస్సులు జిల్లాలో నిర్వహించాలని అన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై శాస్త్రీయ విజ్ఞానాన్ని విస్తృతంగా ప్రజాదరణ వైపు చేసి ప్రజలలో ఉన్న మూఢ నమ్మకాలను, అపనమ్మకాలను తొలగించి దైనందిన జీవితంలో సైన్స్ యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి, మూఢనమ్మకాల యొక్క చెడుల గురించి వాటిని ఆకట్టుకోవడానికి కృషి చేయాలని కోరడమైనది. ప్రజలలో మూఢనమ్మకాలు పోయేలా శాస్త్ర పరిజ్ఞానంపై అవగాహన కల్పించేందుకు జనవిజ్ఞాన వేదిక ద్వారా జిల్లాలో కార్యక్రమాలు నిర్వచాలని, ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం వల్ల ప్రజల్లో ఉన్న మూఢ నమ్మకాలను పారద్రోలడానికి అవకాశం ఉంటుందని, ఇలాంటి దూరాచారాలను పారద్రోలడానికి కళాజాత బృందాలు, గ్రామాల కుల పెద్దలు, కుల సంఘాలు, గ్రామ పెద్ద మనుషులు కూడా పోలీస్ వారితో సమన్వయంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టి ఈ మూఢ నమ్మకాలను కూకటి వేళ్లతో పారద్రోలినప్పుడే ఈ అపనమ్మకాలు పూర్తిగా రూపుమాపవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో జేవీవీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ వెంకటరమణరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు వరప్రసాద్, మహేందర్, జిల్లా నాయకులు ఎల్ దేవ్లా, జేవీవీ.